మీ పేరేనా?
భాస్కర్.
భాస్కర్ అన్న, ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, మరి ఏ పార్టీ గెలిస్తే ప్రజలు మంచి జరుగుతుంది అనుకుంటున్నారు?
100కి 100 పాళ్ళు. గతంలో మనం 10 సంవత్సరాలు చూసినాం టీఆర్ఎస్ పాలన. తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష మేరకు తెలంగాణ రాష్ట్రాన్ని సాధిస్తే, సాధించిన తెలంగాణలో ఈ కల్వకుంట్ల కుటుంబం రాజ్యం ఏలింది, దొరల పాలన ఏలింది, రాక్షసుల పాలన ఏలింది. ఇది ప్రజలు మర్చిపోలేరు. ఈ 2 సంవత్సరాల్లో మర్చిపోయి మాకేదో పట్టం కడతారు అనుకుంటే అది టీఆర్ఎస్ పార్టీ నాయకుల మూర్ఖత్వము. ఆలోచన చేయాలి. ఈ 10 సంవత్సరాలు వాళ్ళు చేసిన నిర్బంధాలకు, నియంకృత పోకడలకు, కనీసం ఎమ్మెల్యేలని కూడా అపాయింట్మెంట్లు ఇవ్వకుండా వేధించిన తీరుని ప్రతిదాన్ని తెలంగాణ ప్రజలు గమనించారు. కాబట్టే తీసి బండ కొడితే 100 మీటర్ల లోపు తీసి పాతాళానికి పెట్టిండ్రు టీఆర్ఎస్ పార్టీని.
ఇప్పుడు మరి ఇక్కడ ఎవరు గెలుస్తా అంటారు?
నవీన్ యాదవ్ గారు గెలుస్తారు, 100కి 100% నవీన్ యాదవ్ గారు గెలుస్తారు. నవీన్ యాదవ్ గారు ఈరోజు ప్రచారంలో భాగంగా నేను ఒక బస్తీకి వెళ్తానంటే అక్కడ 93లోనే చిన్న శ్రీశైలం యాదవ్ గారు చర్చికి డొనేట్ చేసిండు, చిన్న శ్రీశైలం యాదవ్ ట్యాంకులు కట్టించిండు, చిన్న శ్రీశైలం యాదవ్ ఈ ఇల్లు స్లాబ్ వేయడానికి మీ నాన్నగారు డబ్బులు ఇచ్చిండని చెప్పి పేద ప్రజలు చెప్పుకుంటుండ్రు. ఇలాంటి నాయకుడు గెలిస్తేనే రేపు పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది. కాబట్టి 100కి 100% పేద ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. నవీన్ యాదవ్ గారిని గెలిపించాలని కంకణబద్దులై ఉన్నారు. టీఆర్ఎస్ పార్టీని ఎట్టి పరిస్థితుల్లో నమ్మే అవకాశం లేదు.
వైపు బీఆర్ఎస్ నాయకులు చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చిందే ఒక ఏమంటారు గూండాలకి రౌడీలకి టికెట్లు ఇచ్చారని చెప్పి మాట్లాడుతున్నారు. దానిపైన మీరు ఎట్లా అంటారు?
అన్న, ఇప్పుడు శ్రీశైలం యాదవ్ అన్న దగ్గర 50 సంవత్సరాల కిందమే వందల ఎకరాల భూమి ఉంది. వందల ఎకరాల భూమి పెట్టుకొని రాజకీయాలు ఇది చేయవలసిన, రౌడీజం చేయవలసిన అవసరం ఏముందన్న? ఇక్కడున్న ఏ పేదవాడిని అడిగితే శ్రీశైలం అన్న వల్ల లబ్ధి పొందినామని చెప్తారు. మరి రాజకీయ రౌడీజం ఏడేసినన్నా? నువ్వంటే లబ్బర్ చెప్పులతో వచ్చినోడు ఒకడు, డొక్కు స్కూటర్తో వచ్చినోడు ఒకడు. మీరు రౌడీజం చేసిండ్రు, మీరు రాజకీయం చేసిండ్రు, తెలంగాణ ప్రజలు నిండా ముంచిండ్రు. కానీ శ్రీశైలం అన్న ఎక్కడ రౌడీజం చేయలేదు. ఒకవేళ రౌడీజమే చేసింటే ఈరోజు ఇంత అపూర్వమైన స్వాగతం ఉండకపోతుండే. దానికి తోడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి అనాది కాలంలోనే పేద ప్రజలకు అనుకూలమైన, పేద ప్రజలకు అన్నీ సమకూరుస్తుంది, అన్ని పథకాలు అమలు చేస్తుంది. కాబట్టి అటు కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ కానివ్వండి, ఇటు నవీన్ యాదవ్ గారి వల్ల ఇద్దరి సహకారం వల్ల 1,00,000 ఓట్ల మెజార్టీతో నవీన్ యాదవ్ గారు గెలవబోతున్నారు.
మరోవైపు బీజేపీ వాళ్ళు చూసుకున్నట్లయితే ఇంత గతంలో కాంగ్రెస్కి 10 ఏళ్ళ అధికారం ఇచ్చారు, బీఆర్ఎస్కి 10 ఏళ్ళ అధికారం ఇచ్చారు. మరి మాకు కూడా ఒకసారి అధికారం లేకు ఇవ్వండి, మేము కూడా అభివృద్ధి అంటే ఏంటో జూబ్లీహిల్స్లో నిరూపిస్తామని చెప్పి మాట్లాడుతుంది. దానిపైన మీరేమంటారు?
తెలంగాణ ప్రజలు విఘ్నులండి. తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిన 6 నెలల తర్వాత ఎంపీ ఎలక్షన్లు పెడితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే కూడా కాంగ్రెస్ పార్టీని కాదని మోడీ గారి వల్ల ఈ రాష్ట్రానికి ఏమైనా ఒరుగుతుందేమో అనే ఉద్దేశంతో 7 మంది ఎంపీలను గెలిపిస్తే ఈ రోజుకి వచ్చింది ఏంటంటే గుండు సున్నా.